ఆరోగ్యశ్రీ ఆ రోజు ఉన్న దాని దగ్గర ఈ రోజు మూడు వేల ప్రొసీజర్స్ ఎట్లా పెంచారు ఇరవై ఐదు లక్షల వరకు లిమిట్ ఎట్లా పెంచారు ఎలిజిబిలిటీ ఐదు ఫైవ్ లాక్ పరి ఆనం ఎట్లా చేశారు ఎనభై శాతం ఎనభై ఐదు తొంభై శాతం దాకా ప్రజలు ఎట్లా కవర్ అవుతున్నారు కుటుంబాలు కవర్ అవుతున్నాయి ఇవన్నీ నిజం కదా ఫీజు రీ ఇంబర్స్మెంట్ అప్పట్లో ముప్పై ముప్పై ఐదు వేలు ఇస్తున్నది ఈ రోజు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తున్నది నిజం కాదా మరి ఎట్లా గారు ఇక్కడ నేమ్ ఎనీథింగ్ ఎక్కడ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు ఈనం మర్చిపోయారు వెనకపోయేది ఆయన మరింత ఎక్కించారు మెరుగుపరిచారు వాటిని వ్యవస్థీకృతం చేశారు ఇంక్లూడింగ్ డెలివరీ సిస్టమ్ కిందికి తీసుకెళ్లారు నేను ఇది ఎక్స్ప్లెనేషన్ లాగా ఇవ్వట్ల ప్రజలకు చెప్తున్నావు ఆమె అనే మాటల్లో ఆమె మిగిలిన వాళ్ళు ఎలాగో అంటున్నారు ఈ రోజు ఈ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హత రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలనే ఏకైక అర్హతతో సోనియా గాంధీ వాళ్ళు తెచ్చి ఈ పోస్ట్ ఇస్తే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి ఇమ్మీడియట్ మొదలు పెట్టి రోజు రోజుకు రోజు రోజుకు అటాక్ పెంచుతున్న దాంట్లో ఇంత అబద్దాలు కనపడుతున్నాయి ఇవి ప్రజలు గమనించాలి ప్రజలకు చెప్తున్నావు ఇంకో విషయం కూడా చెప్పదలుచుకున్నాం శరీరమ్మ గారికి సంబంధించినంతవరకు రెండున్నర ఏళ్లు పార్టీ అక్కడ నాకు తెలిసి రెండున్నర ఏళ్లు తెలంగాణలో పెట్టినట్టున్నారు వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ సరే ఆ స్టేట్ వెళ్ళారు పార్టీ పెట్టారు అప్పుడు చాలా మంది అడిగారు మీ కామెంట్ ఏంది మీ దీరేంది ఆమె ఆమె హిస్టరీ సర్ పాత్ అండ్ అక్కడ ఏదైనా చేసినా ఈ విషయం ఆల్ ది బెస్ట్ అనేది చెప్పాం ఆమె ఏమైనా మంచి ఇది అయితే మా వైఎస్ఆర్ కుటుంబ సభ్యురాలుగా జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలుగా సక్సెస్ అయితే హ్యాపీగానే ఫీల్ అవుతాము సరే వాట్ ఎవర్ ది రీజన్స్ అది జర్నీ అయింది సడన్ గా కట్ అయింది ఈ రోజు ఏ మీడియా అయితే ఆమె ఎత్తుకొని భుజాన్ని ఎత్తుకొని మోస్తుందో నేను ఈనాడు కానీ ఈటీవీ కానీ ఏబిఎం కానీ ఇంకో టీవీ ఫైవ్ కానీ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికలు ఇవన్నీ కూడా వాళ్ళు ఏ రోజు భుజానికి ఎత్తుకుంటున్నారు ఏ రోజైతే జగన్మోహన్ రెడ్డి గారి మీద అస్త్రాలు ఎక్కువ పెడితే ఆ రోజు మాత్రమే దాన్ని తీసుకుంటున్నారు తెలంగాణలో గమనించండి ఆమె అంత చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అన్నవి మాత్రమే హైలైట్ చేస్తారు ఆఖరుణ కాంగ్రెస్ ఆమెను పొత్తు పెట్టుకోమని కానీ నువ్వు పోటీ పెట్టొద్దని కానీ ఆమె వచ్చి రిక్వెస్ట్ చేసింది లేదు కనీసం సెకండ్ ర్యాంక్ థర్డ్ ర్యాంక్ లీడర్స్ అయినా ఆమెంతటా స్వచ్ఛందంగా అనౌన్స్ చేసుకున్నారు రిజల్ట్ వచ్చినాక అమ్మా నువ్వు చేసినందులో మాకేదో ఇంత మేలు జరిగిందని ఎవరైనా థ్యాంక్స్ చెప్పారా మరి ఆ సమయంలో ఎవరైనా ఈ పత్రిక ఈ మీడియా ఎవరైనా పాపం ఎంత కష్టపడింది తను ఎంతో కొంత డంటి చేయగలిగిన డంటింగ్ చేయగలిగిన దేనికి మనం కాంగ్రెస్ పార్టీకి దాన్ని ప్రభావితం ఓట్లు కొన్ని చీల్చగలిగిన దీంట్లో ఉండి త్యాగం చేసిన ఆమె నాయకురాలు కాంగ్రెస్ గుర్తించలేదు వాళ్ళు ఏమైనా రాశారా అసలు తెలంగాణలో ఎర్రెల ఎందుకు అయింది ఆ రోజు అక్కడ మొదలు పెట్టిన తిట్లు అందరికీ తిట్లు అందరికీ పడినట్టున్నాయి ఆఖరికి ఆ కాంగ్రెస్ తోనే తిట్టారు లాస్ట్లో అదే కాంగ్రెస్ దీనికి ఇది అయ్యాలి ఆ తర్వాత అక్కడ పార్టీ ఇది మూసివేశారు అక్కడి నుంచి ఇక్కడ తెలంగాణలో ఈమె నిజంగా కాంగ్రెస్ కోసం ఇచ్చినప్పుడు ఎందుకు తిరగలే కాంగ్రెస్ పక్షాన టీఆర్ఎస్ నిరంకుశమైన దీన్ని ఇచ్చేయాలనుకున్నప్పుడు కాంగ్రెస్ పక్షాన్ని తిరిగే ఎందుకు తిరగలేదు న్యాయమైన ఇది తిన్నప్పుడు కాంగ్రెస్ తీసుకురావాలనుకున్న దాంట్లో తన రోల్ ఎందుకు ప్లే చేయలే ఆ రోజు వాళ్ళు ఎందుకు అడగలే ఓపెన్ గానే వద్దు వద్దు ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదు వాళ్ళు ఎందుకు చెప్పారు చెప్తే ఎందుకు సహించారు ఏమీ ఈ మధ్య ఇటీవల కూడా అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆయన ఎవరు రాధాకృష్ణ ఓపెన్ హార్ట్ సర్జరీ ఓపెన్ హార్ట్ అంటే ఓపెన్ హార్ట్ విత్ రాధాకృష్ణ ఆర్కే ఆర్కే సర్జరీ అని వచ్చింది సార్ ఓపెన్ హార్ట్ విత్ ఆర్కేలో దాంట్లో మాట్లాడుతూ ఏమంటారు రాజశేఖర రెడ్డి గారు అప్పట్లో టిఆర్ఎస్ నుంచి మిగిలిన వాటి నుంచి వలసలను ప్రోత్సహించి డిఫెక్షన్స్ ప్రోత్సహించడం వల్ల ఇప్పుడు ప్రకృతి తన దాన్ని ఎట్లా కేర్ తీసుకోవాలని అట్లా తీసుకుంది ఏమండి అంటే ఆయన మరణించింది దానివల్లనే కదా వేరే మీనింగ్ ఏమొస్తుందని అర్థం కావట్లేదు ప్రకృతికి ఈ డిఫెక్షన్స్ సంబంధం ఏముంది ప్రకృతి ఎక్కడ వర్షం పడి ఆగుతుంది పంటన అయిపోవడానికి మరి అన్నప్పుడు ఆ పార్టీలో కనీసం అలాంటి పార్టీలో ఈ రోజుకు అక్కడ ఉన్న ఒక వ్యక్తి అందులో సాక్షాత్తు ముఖ్యమంత్రి ఆ పార్టీ ముఖ్యమంత్రి అక్కడ అంటుంటే అసలు ఎత్త దాని గురించి ఏమంటారు ఎందుకు ఈ రియాక్షన్స్ ఎందుకు వచ్చి మీరు మాట్లాడాల్సిన ఉన్నాయి శంలమ్ గారు మన బిహేవియర్ దానికి సంబంధించి చెప్పాల్సిన వివరణ ఉన్నాయి అక్కడ నుంచి ఇక్కడికి రావడం రావడం ఇక్కడ మొదలు పెట్టారు బహుశా ఈరోజు మాట్లాడిన దాంట్లో కూడా అవి ఏ స్టేట్లో ఉండాలనుకో మాట్లాడారో తెలియట్లా ఏది వైఎస్ఆర్ గారి ఆశయాలు అవి అమలు కావట్లేదు ఈ రాష్ట్రంలో అసలు పాలన అనేది సరిగా లేదు సంక్షేమం లేదు ప్రజల మేలు గురించి పట్టించుకోవట్లేదని ఎప్పుడైతే అన్నారో అది ఆమె ఆంధ్రప్రదేశ్లోని మాట్లాడుతున్నా అనుకున్నారు లేక తెలంగాణలో మాట్లాడుకున్నారో నాకు అర్థం కాదా ఇంత డొల్లతనంతో అసంబద్దతతో కూడిన వీటి గురించి ఎందుకు రెస్పాండ్ కావాల్సి వస్తాం ఏమాత్రం అన్నా అంటే కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది ప్రజలు కాబట్టి కాబట్టి ఈ జరిగిన దీంట్లో ఏదైనా ఉంటే ఏదన్నా అన్యాయం అనుకుంటే ఏమాశించి ఆమె తన అన్న కోసం తిరిగారు ఆమె చెప్పాలి ఆశించి ఆశాభంగం కలిగిందో అది చెప్పాలి రాజకీయాలు అనేవి కేవలం పదవుల పంపకం కుటుంబంలో పంచుకోవడానికి లేక అది ఒక పార్టీ అనేది హెల్దీగా ఉండాలంటే బ్రాడర్ డెమోక్రటిక్గా అందరూ ఇన్వాల్వ్ అయ్యి కుటుంబానికి అతీతంగా నడవాలన్నా ఏది ఆదర్శ మీరు కూడా మీడియా కూడా ఆలోచించాలి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వేస్తున్న అడుగులు కానీ పార్టీని నడుపుతున్న తీరు కానీ ప్రభుత్వం లో కుటుంబానికి సంబంధించి పరిమితం చేయడం గాని ఎక్కడికక్కడ చేయడం అనేది అదే ఆదర్శ ప్రామయ్యింది ప్రజలు ఎన్నుకున్నది రాజకీయ పార్టీని ఆ పార్టీ నాయకుడుగా అధినేతగా జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలు నచ్చాయి అంటే రీజనల్ పార్టీ మోర్సో ఇన్ రీజనల్ పార్టీ ఎవరైతే దాన్ని హెడ్ చేస్తున్న నాయకుడు ఉన్నారో ఆయన ఆలోచనలు ఆయన వ్యవహార శైలి ఆయన ఇవి దిశానిర్దేశం చేస్తాయి ఆయన వాటిని బట్టే ప్రజలు కూడా జడ్జ్ చేసుకుంటారు ఆ జడ్జి చేసుకోవడంలో రెడ్డి గారు ఒకరు ఆయన వారసత్వం కానీ ఇంకోటి కానీ అటు ఇటు లేదు లేదా కుటుంబంలో పదవుల కోసం ఆయన చేయట్లేదు పార్టీని హెల్దీగా ఉంచడానికి ఈ ఇలాంటి బంధాలకు అన్నిటికీ నడుపుతున్నాడు నడుపుతున్నాడమని ఆదర్శప్రాయమైంది అది వద్దని ఆమె అనుకుంటుంటే అది చెప్పాలి లేదు ఇట్లే ఉండాలి దాంట్లో నాకు ఇంత వాటా రావాలని అనుకున్నా రాలేదంటే అదన్నా స్పెసిఫై చేయాలి అది కూడా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఒక స్టూజ్ లాగా ఒక అంటే వాళ్ళకి వాళ్ళకు అంటే ఎక్కడ ఏ రకంగా ఏ దేంట్లో ఉన్న చెప్పాలిగా ఇక్కడ ఉన్న పథకాలు బీజేపీగా ఇక్కడ ఉన్న ఆలోచన వీటికి జరుగుతున్న అమలు జరుగుతున్నాయని బీజేపీగా బీజేపీ ఏ రకంగా ఇదిగో ఈ స్పెసిఫిక్ దీంట్లో వాళ్లకు ఇదే అయిపోయారు స్టీల్ ప్లాంట్కి సంబంధించినంత వరకు అది సెంట్రల్ గవర్నమెంట్ కు సంబంధించింది వీ కెన్ సజెస్ట్ వీ కెన్ ట్రై టు ఇంప్రెస్ అని కన్విన్స్ చేయడానికి చేయొచ్చు అది ముందు నుంచి ప్రయత్నం జరుగుతుంది ఫస్ట్ ఏ రాశాం జగన్మోహన్ రెడ్డి గారు అందరికంటే ముందు రియాక్ట్ అయ్యి అక్కడికి డెడికేటెడ్ ఓవర్ సప్లైస్ ఇవ్వడము వాళ్ళ స్ట్రక్చర్ డెట్ రీస్ట్రక్చర్ చేసి ఫర్దర్ లాంగ్ పీరియడ్ తీసుకొని రావడం దానికి సెంట్రల్ గవర్నమెంట్ షూరిటీ ఇవ్వడం అలాగే ల్యాండ్ సర్ప్లస్ ఉన్నవి ఏదైనా కొంత మార్కెటబిలిటీ ఉంటే వాటిని ఇచ్చేసి దానికి అవసరమైన దీన్ని కూల్ చేయడము ఫండ్స్ కూల్ చేయడము డెట్ తగ్గించుకోవడం ఇవి చేసి నిలపండి ఎందుకంటే ఇది ఎమోషనల్ సంబంధించింది సెంటిమెంట్కి సంబంధించింది దిస్ ఈజ్ నాట్ సంథింగ్ ఏదో జస్ట్ బిజినెస్ వెంచర్ కాదు అని రాశారు తర్వాత కలిసినప్పుడు చెప్తున్నారు ఎప్పటికప్పుడు జరుగుతోంది ఇంతకు మించి వేరే రకమైన పోరాటం ఎవరైనా చేయగలరా అక్కడ కాదు ఆయన సమక్షంలోనే దాన్ని మెన్షన్ చేశారు ప్రధానితో తాను పార్టిసిపేట్ చేసిన ఉత్తరాంధ్ర జిల్లాల్లో జరిగిన సభలో ఆ స్టేజ్ మీదనే స్పెషల్ స్టేటస్ ఒకటి ఇవి ఒకటి మెన్షన్ చేశారు మనం డెమోక్రసీలో ఉన్నామా లేక ఇంకెక్కడ ఉన్నాం స్టేట్ ఏం చేయాలి దీంట్లో పోరాటం అనేది ఏంటి దానికి నిర్వచనము ఆ స్వరూపం ఎట్టుండలో చెప్తే దాని ప్రకారం ఆలోచించవచ్చు అవేమీ లేకుండా దాన్ని సాధించలేకపోయారు అనేది దానికి ఆన్సర్ ఏముంటుంది ప్రయత్నాలు చేస్తున్నారా లేదా ప్రయత్నం లోపం ఉందా లేదా సపోర్ట్ చేశారా పొలిటికల్ పార్టీగా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు దానికే వాల్యూ ఉంటుంది పొలిటికల్ పార్టీగా ప్రైవేట్ ప్రైవేటైజ్ చేయడానికి వైఎస్ఆర్సీపీ పాజిటివ్గా ఉందంటూ ఎవరన్నా స్టేట్మెంట్ ఇస్తే ఎస్ అది రాంగ్ అవుతుంది ఎందుకంటే దట్ రిఫ్లెక్ట్స్ ఎంటైర్ ఈ పార్టీ మొత్తం దీన్ని రిఫ్లెక్ట్ కాదుగా వద్దని చెప్తున్నాము దానికి ఏ రకంగా దాన్ని అవాయిడ్ చేయొచ్చు కూడా అడ్వైజ్లు ఇచ్చాము ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తున్నాం అలాగే నిన్ననమే ఇప్పుడు చూశాను గంగవరం పోర్టు గంగవరం పోర్టుకు సంబంధించి మనకున్న పర్సెంటేజ్ ఏదైతే ఉందో అది దానికి బదులుగా వచ్చిన ఆరు వందల కోట్లు మిగిలిన మూడు పోర్టు డెవలప్మెంట్కి ఇప్పుడు ఏదైతే పద్మూడు వేల కోట్లు పద్నాలుగు వేల కోట్లతో డెవలప్ చేస్తున్నాం మచిలీపట్నం రామయ్యపట్నం మచిలీపట్నం మూలపేట మూడు పోర్ట్స్కు అవసరమైన మన వాటా ఏదైతే ఉందో మూడు వేల కోట్ల పార్ట్గా దాన్ని తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు ఎక్కడికి పోల ఒకటి సెకండ్ థింగ్ దానివల్ల వీ హ్యావ్ నాట్ లాస్ట్ అవర్ రైట్ థర్టీ త్రీ ఇయర్స్ అది పీపీపీ మోడ్లో ఎక్కడున్నా కూడా థర్టీ త్రీ ఇయర్స్ తర్వాత మనకు మళ్ళీ గవర్నమెంట్ కే వస్తుంది ఇది కాక రెవెన్యూ షేరింగ్ ఏదైతే ఉందో సకల్ పర్సెంటేజ్ ఉంది టూ పర్సెంట్ వన్ పాయింట్ ఫైవ్ టూ పర్సెంట్ ఉన్నట్టు అది కంటిన్యూ అవుతుంటుంది ఒక పెద్ద ప్లేయర్ వచ్చి ఆపరేషన్స్ ఎక్స్పాండ్ చేస్తే మోర్ బెర్త్ తీసుకొచ్చి బిజినెస్ యాక్టివిటీ పెరిగితే రెవెన్యూ పెరిగితే దానికి తగినట్టు ఇది పెరుగుతుంది ఇది ప్రపంచం మొత్తం చేస్తున్నది అండ్ ఇప్పుడు టేక్ ఓవర్ చేసిన గ్రూప్ పెద్ద గ్రూప్ దానికి ఉన్న వాటి ఇంద్రో ఇందులో లాజిస్టిక్ రిలేటెడ్ దీంట్లో ఉన్న ఎక్స్పర్టైజ్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ లేదా ఇన్వెస్ట్మెంట్ పెట్టగలిగింది కానీ ఆల్రెడీ వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ కూడా పెంచి పెద్దది చేస్తున్నారు ఆపరేషన్స్ పెరిగే కొద్దీ ట్యాక్స్ రూపంలో పెరుగుతుంది ఈ టూ పర్సెంట్ ఇది వచ్చేది పెరుగుతుంది స్టేట్ రెవెన్యూ ఓవరాల్ పాజిటివ్ దీంట్లోకి పోతుంది ఇట్లా ఆలోచించడంలో ఏ రకమైన ఇది ఉంది ఆమె టక్కున ఒక మాట అనేసి ఆరు వందల కోట్లకు డెబ్బై వేల కోట్లు ఇది చేశారంటే దానికి తలా తోక ఉండే ఆర్గ్యుమెంట్ అన్నది దానికి ఎక్స్ప్లెనేషన్ ఇంత ఇవ్వాల్సి వస్తుంది